భారీ వర్షాల కారణంగా పెట్రోల్ బంకుల్లోని అండర్ ట్యాంకులలో నీరు చేరుతుండటంతో ఆ నీరంతా పెట్రోల్, డీజిల్లో కలుస్తోందని, దీంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని నెల్లూరు జిల్లా పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ ఇబ్బందుల్ని కంపెనీల యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని, ప్రజలకి లేని బాధ మీకెందుకని సమాధానం చెబుతున్నారన్నారు. వెంటనే ఆయిల్ కంపెనీలు, ప్రభుత్వం స్పందించి ప్రజలకి అవగాహన కల్పించే విధంగా పెట్రోల్ బంకుల వద్ద పోస్టర్లు, హోర్డింగ్లు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు రవికుమార్, ప్రసాద్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్నాథం, జితేంద్ర, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి మా నెల్లూరు జిల్లా పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ తరఫున మీకు అందరికీ నమస్కారాలు. నా పేరు రవికుమార్, నేను ఆంధ్రప్రదేశ్ పెట్రోల్ డీలర్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. అట్లాగే నా పక్కన నెల్లూరు జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్, అంటే నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ గౌరవ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా ట్రెజరర్, నెల్లూరు జిల్లా అసోసియేషన్ సెక్రటరీ, అట్లాగే నెల్లూరు జిల్లా మా కార్యవర్గ సభ్యుడు సుమన్, అందరూ కూడా మీ అందరికి కూడా మా ఉన్న సమస్యలు మీ పత్రికా మూలకంగా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మూలకంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాలని పని ఈ మీడియా సమావేశం మేము నిర్వహించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, గత కొంతకాలంగా ఈ భారీ వర్షాలకి పెట్రోల్ బంకుల్లో వాటరు అండర్ గ్రౌండ్ ట్యాంకుల్లో పెట్రోల్ డీజిల్లో కలిసి అవి మేము వాహనదారులు పట్టి చాలా ప్రాబ్లమ్స్, మేము సమస్యలు కూడా ఎదుర్కొన్నాము. ఇంకో విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇథనాల్ బ్లెండింగ్ వచ్చి మా కంపెనీ మన సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారము కంపెనీస్ అన్నీ కూడా 20% పెట్రోల్లో ఇథనాల్ బ్లెండ్ చేసి పంపిస్తున్నారు. ఆ విషయం తను మా మిత్రుడు మీకు అందరు కూడా వివరంగా చెప్తాడు. ఇంకో విషయం ఏంటంటే, గత కొన్ని రోజుల కిందట అల్లూరులోని ఒక పెట్రోల్ బంక్లో ఒక ట్రాక్టర్ వాహనానికి డీజిల్ వాటర్ మిక్స్ అయిన డీజిల్ పట్టడం జరిగింది. అది పట్టిన తర్వాత అటు ఆటోలకి కార్లకు పట్టిన తర్వాత మా పెట్రోల్ బంక్ వాళ్ళు అన్నీ కూడా మరమ్మతులు చేసి పంపించారు. వీళ్ళు ఏం చేశారంటే ఈ ట్రాక్టర్ అతను దొంగ బిల్లులు వేసుకుని వచ్చి మెకానిక్ దగ్గర, షాప్ వాడి దగ్గర డూప్లికేట్ బిల్లుని తీసుకొచ్చి 1,75,000 మా పెట్రోల్ బంక్ వాళ్ళని డిమాండ్ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విషయం మా అసోసియేషన్ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత గౌరవ ఎస్పీ గారిని మేము కలిసి, ఇది మాకు ముందే తెలుసు ఇట్లా జరుగుతుందని, అంటే ఇట్లా దొంగ బిల్లు వేసుకొస్తారని. కాదమ్మా ఇది అంత అవ్వదు, నాకు తెలిసి 4 నుంచి 5 వేలు అవుతుందని చెప్పని మేము ఆమెకి విన్నవించుకుంటే ఆమె సదరు డిఎస్పీ గారికి, రూరల్ డిఎస్పీ గారికి, సిఐ గారికి చెప్తే వాళ్ళని పిలిపించి పోలీసు వారి తనదైన శైలిలో విచారిస్తే బిల్లు వచ్చి 4,100 అయింది. సో ఈ విధంగా మా పెట్రోల్ బంక్ వాళ్ళ మీదకి జనాలు రావడం కూడా సమంజసం కాదు. ఇది మా తప్పు కాదు, కంపెనీ ఆఫీసర్సు సరైన సూపర్వైజన్ చేయకుండా అండర్ గ్రౌండ్ దానిలో ఈ పైప్ లైన్స్ ద్వారా వెళ్ళిన దానికి మేము బాధ్యులం కాదని మీకు అందరూ విన్నవించుకుంటున్నాను. దయచేసి మీరు పెట్రోల్ డీజిల్లో నీరు కల్తీ చేస్తున్నారని మా మీద రాయొద్దని మీకు ఈ పత్రికాముఖంగా విన్నవించుకుంటున్నాను. మేము చాలా బాధపడుతున్నాం. 24 అవర్స్ మేము పబ్లిక్ సర్వ్ చేస్తున్నాం. రెస్పెక్ట్ ఆఫ్ ఎన్ని వెదర్ కండిషన్స్లో మేము అందరికీ సర్వ్ చేస్తున్నాం. వాన కాదు, తుఫాన్ కాదు, ఎండ కాదు, ధర్నాలు కాదు. ఈవెన్ మేము మన కరోనా అప్పుడు కూడా మేము 365 డేస్ మేము మా కర్తవ్యం మేము నిర్వహించాము. మేము ప్రజా సేవ చేస్తానుకున్నాము. మాకు వచ్చే కమిషన్ కూడా చాలా తక్కువ. దాంతో మేము అన్ని మా జీవనం మా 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 దగ్గర పనిచేసే వాళ్ళకి అన్నీ కూడా మేము దానినే చేసి ఏదో అట్లా ఒక ఉద్యోగం టైప్లో చేసుకుంటాం. దయచేసి అది మానుకోవాలని మేము మీకు విన్నవించుకుంటున్నాను. నెక్స్ట్ మా గౌరవ అధ్యక్షుడు మాట్లాడతారు. కంపెనీ వాళ్ళు అది మేము అమ్మేదానికి లేదు, కంపెనీ
అవును, ముడి పెట్రోల్ కూడా అమ్మాలి కదా మీరు.
యాక్చువల్గా ఇది మా డిమాండ్.
పెట్టాలి మా డిమాండ్.
యాక్చువల్గా అంటే ప్యూర్ పెట్రోల్ ఉండాలి, E20 ఉండాలి, కస్టమర్కి ఏది కావాలో అది
సరే, ఈ కానీ E20 పెట్టారు బోర్డు E20
లేదు లేదు, ఈ టైం లేదు అసలు, ఈ
పట్టుకోవాలనేటటువంటి
మా వైపు నుంచి అడుగుతున్నామండి.
ఉంది.
వాళ్ళు ఏం చెప్తారు, ప్రజలు సైలెంట్ గా పోసుకొని పోయినప్పుడు మీకేం బాధ? ఇప్పుడు మీ బోటోళ్ళు కానీ గొంతు లేపారంటే మా రిప్రజెంటేషన్ కి ఒక విలువ ఉంటది. ప్రజలందరూ మామూలుగా పట్టుకొని పోయినప్పుడు ఏమయ్యా మీకు బాధ ఉన్నట్టుంది, మీకెందుకు ఉత్త పెట్రోల్ అడుగుతున్నారు.
మేమైతే అడిగాం.
లేదు లేదు, ఆల్ ఇండియా అసోసియేషన్ గత ఒక 5 సంవత్సరాల నుంచి ఇదే మీద పోరాటం చేస్తున్నాము. చేస్తామంటే ఎక్కడ రెస్పాన్స్ అవ్వట్లేదు. మేమేం చెప్తున్నాం అంటే E20 oil అని చెప్పని ఒక డిస్ప్లే పెట్టిమని చెప్తున్నాం. మేము పెట్టకూడదు, ఎందుకంటే మేము ఒక మేనేజర్ టైప్ బంకులో, ఇది మాది కాదు బంకు.
నేను కలెక్టర్ గారికి తెలియపరుస్తాను.
తెలియపరచు.
అంటే మీరు చెప్పిన దానికి ఢిల్లీ హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది.
ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 20% ఇథనాల్ కంపల్సరీ కలపాలని, అంటే ముడి చమురు ధరలు ఎక్కువైపోయినాయి కాబట్టి అది సామర్థ్యంగా ఎదుర్కోవడానికి 20% ఇథనాల్ కలపాలని చెప్పారు. కానీ ఇథనాల్ అనే ప్రోడక్ట్ ఎటువంటిదంటే అది దాని పరిసర ప్రాంతంలో ఎక్కడ చెమ్మ ఉన్నా దాన్ని పీల్చుకుంటది. దాని ఒక స్వభావం అది. మిథనాల్ కానీ ఇథనాల్ కానీ అవి పీల్చుకుంటాయి. ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే పెట్రోల్ పంపు డీలర్షిప్ లో పెట్రోల్ పంపులు కానీ అండర్ గ్రౌండ్ ట్యాంకులు కానీ మొత్తం ఆయిల్ కంపెనీల కంట్రోల్లో ఉంటాయి. వాటిల్లో ఏమాత్రం తాకే అధికారం మాకు లేదు. మా కంటి ముందు నీళ్లు ఒకవేళ ట్యాంక్ లోపల దిగినా దాన్ని తాకే దానికి ఏ విధమైన హక్కు మాకు లేదు. ఎందుకంటే అది కంపెనీ సొత్తు. మేము కంప్లైంట్ పెడతాం, వాళ్ళు ఎప్పుడు వస్తారో వాళ్ళు ఎప్పుడు కరెక్ట్ చేస్తారో అది కరెక్ట్ కావాలా. అది ఒకటి. ట్యాంక్ లోపల నీళ్లు పోనీయకుండా జాగ్రత్త చేయవలసిన బాధ్యత ఆయిల్ కంపెనీ డీలర్ది కాదు. మేము అక్కడ గార్డియన్లమే, ఆయన చెప్పినట్టు కూలికి పనిచేస్తున్నాం. మాతో పాటు 10 మంది వర్కర్లు, వాళ్ళకి పంచి మిగిలిన దాన్ని మా జీతం కింద తీసుకోబోతున్నాం. అంతేగాని పెట్రోల్ బంక్ అంటే ఏదో లక్షలు కోట్లు ఆదాయం ఉండే సంస్థ కాదు. ముఖ్యంగా ఇథనాల్ సబ్జెక్టుకు వస్తే ఒకవేళ దురదృష్టవశాత్తు నీళ్లు కానీ వర్షం పడినప్పుడు ఒక 50 లీటర్లు 100 లీటర్లు లోపల దిగితే ఆ ఇత్తనాలు బయట ఉండేదాకా బాగుంటుంది. ఒకవేళ అట్మాస్ఫియర్లో ఉండే నీళ్ళైనా అది పీల్చుకున్న సంగతి బయట ఉండేదాకా తెలియదు. అది ఎంత ప్రమాదకరం అంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ నీళ్ళని వదులుతుంది, బయటేమో మాకు పెట్రోల్గానే కనిపిస్తుంది. అది ఎప్పుడు ట్యాంక్లో దిగుతుందో అది అబ్జర్వ్ చేసుకునే నీళ్లు మొత్తాన్ని వదులుతుంది. అది మనం అప్రమత్తంగా లేకపోతే ఆటోమేటిక్గా వచ్చి బళ్ళ ట్యాంకులోనే పడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, కిరసనాలు అయితే కల్తీ, ఇంకోటి అయితే కల్తీ, నీళ్లు పెట్రోలు కలవు. దాన్ని కల్తీ అని చెప్పడమే తప్పు. నీళ్లు వేరేగా పెట్రోల్ వేరేగా ఉంటుంది. ఎవరు బుద్ధి ఉండేవాడు ఎవరు నీళ్లు తీసుకొని పోసి పెట్రోల్ కింద అమ్మడం, ఎందుకంటే బళ్ళు నడవు, ఇమీడియట్ గా వాడు ఇబ్బందులకు గురి అవుతాడు. కాబట్టి ఏ డీలర్ కూడా మనస్ఫూర్తిగా నీళ్లు పోయిరండి. అది నేను మీకు ఇంప్రెస్ చేయాల ఈరోజు, తప్పదు మాకు. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం, ఒక 20-30 సార్లు ఈ ఆర్టికల్స్ వచ్చిన తర్వాత ఈ రోజు డెసిషన్ తీసుకొని మా స్టేట్ సెక్రటరీ గారు, మా అధ్యక్షులు పెట్టాలా ఈరోజు ఎట్టయినా మనం క్లారిఫై చేయాలని చెప్తే ఈ రోజు చేస్తున్నాం. కాబట్టి ఇథనాలు, బయోడీజిల్ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పి ఆయిల్ కంపెనీలు వాళ్ళు కలిపేది, దాంట్లో మాకు సంబంధమే లేదు. కానీ అది లాక్కునే మాయిశ్చర్ వస్తుందని చెప్పి చాలా కంప్లైంట్లు మేము ఇచ్చాం. మీరు పత్రిక ముఖంగా కూడా ఈ ఇథనాలు కలిపిన దానివల్ల కలిగే మేలు అందరికీ తెలుసు, కలిగే కీడేందో అది కూడా మీరు దాన్ని కూడా మీరు హైలైట్ చేస్తే ప్రజలకి ప్రయోజనకరంగా ఉంటుంది, మాకు ఇబ్బందులు తగ్గుతాయి.
వీళ్ళ ట్యాంకర్లో వాటర్ ఉన్నాయని చెప్తారు.
అవును, ఇప్పుడు ట్యాంక్ లారీలో అదే ఇప్పుడు మామూలుగా ఆయిల్ కంపెనీల్లో ఇథనాల్ బ్లెండ్ పెట్రోల్ ఉంటుంది.
ట్యాంకులు, వీళ్ళ ట్యాంకుల్లో కూడా
ఒకవేళ అది అట్మాస్ఫియర్ నుంచి మాయిశ్చర్ లాగినా దాంట్ లోపల నీళ్లు పోయి చేరిపోతాయి. వాళ్ళు లోడ్ చేస్తారు, లోడ్ చేసినప్పుడు పెట్రోల్ కనిపిస్తుంది. అది కొంచెం టైం అయిన తర్వాత నీళ్ళని వదులుతుంది బయటికి.
ఓ పెరుగులాగా వస్తుంది.
బయటికి వదిలిన తర్వాత ఇంకేమో మనం చేయగలిగింది ఏముంది? ఆ ట్యాంక్ని నేను దాక్కూడదు, ఆ పంపు జోలికి నేను పోకూడదు, పడితే తన్నులు మాత్రం నేను తినాల. మీకు అర్థమైందా?
సార్, మీ కెరియర్లో ఫస్ట్ ఇలాంటి సందర్భం రావడం ఫస్ట్ టైం.
ఇలా జరుగుతుంది
లేదు, అది జరుగుతూ ఉందమ్మా.
లేదండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ సార్.
ఒక 20-30 సార్లు జరిగిన తర్వాత దీనికి ఏదో ఒక సొల్యూషన్ కావాలని మేము పత్రిక ముందు వచ్చి ఇప్పుడు ఒకటే బాబు, అది ఇండివిజువల్ సమస్య.
ప్రాసెస్. కాదు పడుతున్నాం, చెప్దాం.
నాకు తెలిసి 100కి 80-85% పెట్రోల్ బంకులు గాలి పడుతున్నాయి. గాలి పట్టని బంకులకి వ్యాపారం ఉండదు.
అన్నా,
గాలి ఎక్కడ పడతారో అక్కడికి పోతారే కానీ గాలి పట్టని పోరు. కాబట్టి వాళ్ళు వ్యాపార పరంగా మనుషుల్ని పెట్టి తీరాల్సిందే, తప్పదు. గాలి పట్టే బంకు పోతారా, పట్టని బంకు పోతారా మీరు?
పట్టే బంకే పోతారు ఎవరైనా కానీ.
కాబట్టి
ఇంకొక నిమిషం.
ఇథనాలు వాటర్ని పీల్చుకుంటుంది, దానివల్ల లోపలికి వస్తూనే అన్నారు కదా. వన్స్ ఏంటంటే మీకు ట్యాంక్ కట్టేటప్పుడు కింద వాటర్ అండర్ లోపలికి మీకు ఎప్పుడు ట్యాంకర్లు ఐరన్తో ఉంటాయి.
మీకు ట్యాంక్ లోపల పీల్చడం అది మీరు అర్థం చేసుకోవాలా. బయట ఉండే ఆయిల్ బయటికి రాగా లోపల పడంగానే బయట పీల్చుకుంటది, మా ట్యాంకులో పడంగానే నీళ్ళని వదులుతుంది.
నేను చెప్తాను ఒక్క నిమిషం అన్న, నేను చెప్తాను. ఈ ట్యాంక్ కెపాసిటీస్ మీద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన మీ యొక్క బండిలో కారులో ఉన్నప్పుడు ఒక మన మ్యానుఫ్యాక్చరర్ ఏంటంటే మనకు ఒక మాన్యువల్ ఇస్తాడు. మాన్యువల్లో బజాజ్ పల్సర్ 12 లీటర్లు పడుతుందను, లేకపోతే కారు 50 లీటర్లు పడుతుందను, బలానా కారు 25 లీటర్లు పడుతుందను మాన్యువల్ ఇచ్చేస్తాడు.
ఆ బంకులో ఎదుర్కోగానే వస్తుంది.
ఆ ఓనరు మా బంకుకు వస్తాడు ఎంటీ ట్యాంక్లో. ఎంటీ ట్యాంకులో పట్టినప్పుడు ఒకవేళ 25 లీటర్లు మాత్రమే పడుతుందని ఆయన మాన్యువల్లో ఇచ్చిన తర్వాత మేము ఫిల్ చేసిన తర్వాత అది 20 లీటర్లు, 25 లీటర్ల నుంచి 30 లీటర్ల దాకా ఫిల్ అవుతుంది. ఎందుకు ఫిల్ అవుతుంది అంటే మేము దీని మీద పెద్ద గొడవలు జరిగాయి. యాక్చువల్గా ఏంటంటే ఈ vehicle manufacturing companies tank capacities వాళ్ళు అజ్యూమ్గా మాత్రమే ఇస్తారు. వెయిట్స్ అండ్ మెజర్మెంట్ డిపార్ట్మెంటు దాన్ని సర్టిఫై చేయదు. ట్యాంకులు అవి సొట్టపోయి ఉంటాయి, కొంచెం పెద్దవి ఉంటాయి. తర్వాత మిగతా ఏంటంటే వాళ్ళని మేము అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు మాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే ట్యాంక్ కెపాసిటీస్ మించి 20% మేము బఫర్ ఇస్తాము. ఎందుకంటే మేము 20 లీటర్స్ అని ట్యాంక్ కెపాసిటీ ఇస్తే 20 లీటర్స్ మాత్రమే పట్టుకుంటే బఫర్ ఏంటంటే యాక్సిడెంట్ జరగకుండా వేపర్ ఉండేదానికోసం మేము అరేంజ్ చేస్తున్నాము. అంతేగాని ఫుల్ ట్యాంక్ అంటే క్యాప్ పట్టేంత వరకు కాదు, ఆ పైపు హోస్ పైప్ ఉంటుంది, హోస్ పైప్ ఓన్లీ ట్యాంక్ వరకు మాత్రమే ఫిల్ చేసుకోవాలని చెప్తారు. అది ప్రతి కామన్ పర్సన్కి అర్థం కాదు. మా అంటే ఈవెన్ చాలామంది education persons, even IAS and IPS and జడ్జిలు కూడా ఈ విషయాల్లో కొంచెం డిఫర్ అయ్యారు. తర్వాత మేము ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించిన తర్వాత weights and measurement certificate plus 5 litre can check చేసి ఇచ్చిన తర్వాత ఓకే అని తర్వాత వాళ్ళు సెర్చ్ చేసుకున్నారు. ఇది మెయిన్ అపోహ ఉంది. ఏంది, మా మ్యానుఫ్యాక్చరర్ నాకు 25 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఇస్తే నాది 28 లీటర్లు ఎందుకు పట్టింది, 30 లీటర్లు ఎందుకు పట్టింది, ఇది ఫ్రాడు అని చెప్పి చాలా బంకుల్లో గొడవలు జరిగినాయి ఉన్నాయి. ఒక్క నిమిషం.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభవేదిక డీజీపీ కళ్యాణ మండపం. 1500 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.